తను వెళ్ళిపోయేటప్పుడు మా అమ్మ నాన్న కోసం, వాళ్ళ పరువు కోసం మన ప్రేమ వదులుకోలేమా అని చెప్పి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు తను ఇంకొకరి కౌగిలిలో నవ్వుతూ జీవిస్తోంది. కానీ నేను తన జ్ఞాపకాల కౌగిలిలో నలిగిపోతున్నాను. ప్రపంచమంతా నిద్రపోతోంది, కానీ నాలో ఏదో తెలియని అలజడి, ఏదో కోల్పోయానన్న ఆలోచన నన్ను నిద్రపోనివ్వడం లేదు. నేను కోల్పోయింది ప్రేమించిన అమ్మాయిని మాత్రమే కాదు, తనతో పాటు తీసుకెళ్లిపోయిన నా మనసుని, నా సంతోషాన్ని, నా జీవితాన్ని. నేను తనను మర్చిపోవాలి, నా పనిలో నేను నిమగ్నమైపోవాలి, హ్యాపీగా ఉండాలి అని ప్రతిరోజు గట్టిగా అనుకుంటున్నాను. కానీ మర్చిపోవాలి అనుకుంటూనే తలుచుకుంటున్నాను, హ్యాపీగా ఉండాలి అనుకుంటూనే బాధపడుతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన సురేష్ బొజ్జ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.